జులై 10వ తేదీ ఎంతో శక్తివంతమైన వ్యాస పౌర్ణమి లోపు మిథున రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా అదృష్టం దూసుకు వస్తుంది. 1000 రెట్ల శక్తితో అదృష్టం మీకు కలగబోతోంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం పట్టుదలతో ఆటంకాలను అధిగమించి పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండడం మేలు. ఆదిత్య హృదయం చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. వ్యాపార యోగం శుభప్రదం. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి, నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. సూర్య ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కావాలని కోరుకున్న జీవితం మీకు దక్కుతుంది. 2025 మిథున రాశి వారికి సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. శని రాహువుల సంచారం కారణంగా కొన్ని సమస్యలు అనేవి ఉన్నప్పటికీ కూడా గురుడి అనుగ్రహం కారణంగా శుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా, ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. కానీ కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడే ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా 2025 మిథున రాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. శని సంచారం కారణంగా కొంత మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మంచి అవకాశాలు ఉంటాయి. యూనియన్లలో గుర్తింపు లభించే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు, కానీ గురుడి అనుగ్రహం కారణంగా వాటిని మీరు అధిగమించవచ్చు. కుటుంబ సంబంధాలు కూడా సాధారణంగా ఉంటాయి. బంధుత్వాలు, పరిచయాలు మరింతగా బలపడతాయి. విద్యార్థులకు ఈ సమయంలో గురుడి ప్రభావంతో పోటీ పరీక్షల్లో మంచి ఘన విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. ఏకాగ్రతతో చదువుతారు. మీ పనిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే వీరు గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు. ముఖ్యమైన విషయాలు, శని రాహువుల సంచారం వలన కొన్ని ప్రతికూల శక్తి అయితే ఉంటుంది, కానీ గురుడి అనుగ్రహం కారణంగా వాటిని మీరు అధిగమించవచ్చు. ప్రతికూల పరిస్థితులకు అనుగుణంగా మెలగడం ముఖ్యం. కొత్త సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శుభకార్యాలకు కొత్త ఇంటి మారడానికి సంవత్సరం కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి. మిథున రాశికి సంబంధించినటువంటి వారిపైన శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీకు అన్నీ కూడా శుభప్రదమైన ఫలితాలే కలుగుతాయి. ఈ రాశి నుండి లగ్నస్థానంలో గురుడు రవాణా చేయడం వలన ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అంతేకాదు, రాహు విధి స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారము లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతోందో పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కొత్త ఏడాది మిథున రాశి వారికి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగుపెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. ఈ మిథున రాశి వారికి ఏడాది ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటే పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పుడు మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా కూడా ఉంటారు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే ఈ రాశి వారికి గురుడి స్థానం మారే సమయంలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. మీ ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా మొదటి 6 నెలల పాటుగా కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనాలి. ఈ కాలంలో మీరు అనేక సవాళ్ళు అయితే చూస్తారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంత కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీరు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. మీ యొక్క సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండే సమయంలో విద్యార్థులు కొంచెం కష్టాలు పడాల్సి ఉంటుంది. మే మాసం తర్వాత గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు కూడా ఉంటాయి. మీ ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలామంది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఏడాది ప్రారంభంలో మే మధ్యలో కూడా విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు అయితే కనిపించాయి. ఇప్పటి నుండి కూడా మీ యొక్క ప్రణాళికతో మీరు మంచి ప్రణాళికతో పనిచేస్తే మీ పని రెట్టింపు లాభాలను పొందే అవకాశాలు అయితే ఉంటాయి. శని ప్రభావంతో కష్టానికి తగ్గ ఫలితాలు పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతమవుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు తగిన విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండో భాగంలో జూలై నుండి చివరి 6 నెలల పాటుగా శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి? అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారు కొత్త సంవత్సరం వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు ఏదో ఒక ఆలయాన్ని క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరు గుణగణాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారు అనగా మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వీరు వార్ధక్యం వచ్చే వరకు కూడా వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశి వారి గురించి చెప్పాలి అంటే వీరు చాలా చక్కటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎంత మంచివారు అంటే వీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, వీరి స్నేహితులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నారు అంటే తప్పకుండా వారికి సహాయం చేసే గుణాన్ని వీరు కలవారుగా ఉంటారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. వీరు చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ఆ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి మిథున రాశి వారి గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.